ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎంపికైన కానిస్టేబుల్ అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు రావాలని ఎస్పీ తెలిపారు. ఆగస్టు ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల్లో Machilipatnam Police కార్యాలయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తామని తెలిపారు. ఇక సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు రాకపోతే అనర్హులుగా ప్రకటిస్తామని ఎస్పీ చెప్పారు.
రేపటి నుంచి ఈ యొక్క ప్రయత్నంలో భాగంగా ఎవరైతే ఆర్గనైజ్ ఉన్నారో వాళ్ళతో వాళ్ళకి ఇవ్వబడినటువంటి లింక్ ద్వారా, వెబ్సైట్ ద్వారా, యాప్ ద్వారా కూడా ఈ వాళ్ళు రిజిస్ట్రేషన్ అనేటువంటిది చేసుకొని ఒక single window, single point of కాంటాక్ట్లో వాళ్ళన్నింటికి వెంటనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి ఫీజులు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఏదైతే యాప్లో ఉద్దేశించబడి ఉంటుందో దాని దాని ప్రకారం ప్రొసీజర్ ఫాలో అయితే సరిపోతుంది. ఎవరు కూడా పోలీసు కానీ ఏ డిపార్ట్మెంట్స్ కానీ ఎవరు కూడా దీనికి సంబంధించి అనుమతులకి విడిగా క్యాష్ కలెక్ట్ చేయడం అనేటువంటి పద్ధతి లేదు. కాబట్టి అందరూ దయచేసి కృష్ణా జిల్లాలోని ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క వినాయక చవితి అనేది మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అంతేకాకుండా మేము గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి సంఘటనలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సెక్యూరిటీ పరంగా కొన్ని జాగ్రత్తలు మేము తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా విలేజ్ విజిట్స్ దృష్టిలో పెట్టుకొని, శోభాయాత్రను దృష్టిలో పెట్టుకొని మేము వాళ్ళకి ఇచ్చినటువంటి టైంని తప్పనిసరిగా పాటించాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ యొక్క పండుగ అనేటువంటిది చాలా సంతోషకరమైన వాతావరణంలో చేసుకునేటువంటి పండుగ కాబట్టి దీంట్లో చాలా రకాలైనటువంటి డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో ఉన్నటువంటి వ్యక్తులు అలాగే దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అలాగే మహిళలు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి చైన్ స్నాచింగ్స్ కానీ, అలాగే బ్యాగ్ లిఫ్టింగ్ కానీ, అట్లాగే స్టాకింగ్ కానీ, ఈ టీజింగ్ ఈ టీజింగ్ లాంటివి ఏమి జరగకుండా కూడా మేము చర్యలు తీసుకుంటూ ఉన్నాము. అంతేకాకుండా ఎవరైతే ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారో వాళ్ళతో పీస్ కమిటీ మీటింగ్స్ అని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆరో తేదీన మిలాద్ నబీ పండుగ కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అందరూ అంటే సామరస్యపూర్వకమైన వాతావరణంలో వాళ్ళందరూ కూడా కలిసి వీళ్ళు వాళ్ళకి వాళ్ళు వీళ్ళకి సహకారం అందించేలాగా ఈ యొక్క పండుగల్ని మనం జరుపుకునేలాగా మేము ప్లాన్ చేస్తూ ఈ పీస్ కమిటీస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా విలేజెస్లో ముందుగా ఈ నియమ నియమ నిబంధనలు ఏవైతే డూస్ డోంట్స్ చేయవలసినవి చేయకూడని పనులు వివరిస్తూ ఈ యొక్క అన్ని విలేజెస్లో కూడా ఈ ఆటోస్ ద్వారా ఈ మైక్ సిస్టమ్ ద్వారా మేము ప్రచారం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అంతేకాకుండా కొన్ని కరపత్రాలు అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా డిఫరెంట్ ప్లేసెస్లో అందరు ఎస్హెచ్ఓస్ కూడా ఈరోజు రేపట్లో ప్రెస్ మీట్స్ పెట్టి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది ప్రెస్ మీట్స్లో వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా మేము ఈ డూస్ అండ్ డోంట్స్ని మనకి జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో మేము అంటే revenue, Panchayati Raj, municipal authorities, electricity department, అలాగే రోడ్స్, తర్వాత ఈ కెనాల్స్ డిపార్ట్మెంటు అందరి సహకారంతో మేము ఈ యొక్క ఫెస్టివల్ని చాలా ఇన్సిడెంట్ ఫ్రీగా చేయాలని మేము అందరం కూడా ఈరోజు క్రైమ్ రివ్యూ మీటింగ్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఆ నేపథ్యంలో మనకి ఈ నెల ఇరవై ఏడవ తేదీన వినాయక చతుర్థి మన రాష్ట్ర వ్యాప్తంగా, అంతేకాకుండా దేశవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంటుంది. సో దీనిలో భాగంగా కృష్ణా జిల్లాలో కూడా అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఈ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ యొక్క విగ్రహాలు పెట్టేదానికి అలాగే పోలీసులకి సహకరించాలని కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దీనిలో భాగంగా ఒక యాప్ అనేటువంటిది తయారు చేయడం జరిగింది. అలాగే ఆన్లైన్ లింక్ కూడా అందరికీ అందుబాటులో ఉంచడం జరిగింది. దాని ద్వారా ఎవరు దాన్ని దరఖాస్తు చేస్తున్నారు, ఎప్పుడు దాన్ని ఐడల్ని పెడుతున్నారు, ఎప్పుడు నిమజ్జనం చేస్తారు, దాని యొక్క ఎత్తు ఎంత, తర్వాత దాని యొక్క ఆర్గనైజర్స్ ఎవరు, తర్వాత వాళ్ళు ఏదైనా ఒక ల్యాండ్లో ఏదైనా ప్రదేశంలో పెడుతున్నట్లయితే దానికి ఆ ల్యాండ్ యొక్క ఓనర్ అనుమతి తీసుకున్నారు లేదా, అలాగే పబ్లిక్ ప్లేస్ అయితే పంచాయతీ లేదా మున్సిపాలిటీ అనుమతులు తీసుకున్నారు లేదా, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ యొక్క అనుమతులు, అంతేకాకుండా పోలీసు వారి అనుమతులు కూడా తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా సింగిల్ ప్లాట్ఫామ్ మీద వెంటనే వాళ్ళు దరఖాస్తు చేసిన వెంటనే వాళ్ళకి కొన్ని నిబంధనలు ఇచ్చి వారికి పరిమితులు అనుమతులు ఇవ్వడానికి మేమంతా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో దీనిలో ప్రత్యేకించి ఇరవై ఏడవ తేదీన మనం చేసుకున్న తర్వాత సాధారణంగా పదకొండో రోజు లేదా తొమ్మిదో రోజు అలాగా ఈ యొక్క నిమజ్జనాలని చేసుకుంటూ ఉంటారు. సో దీనికి గాను మన యొక్క చెప్పిన నిబంధనలో ఎవరు కూడా ఈ ఫైర్ క్రాకర్స్ అనేటువంటిది ఈ యొక్క అత్యంత ప్రమాదకరమైనది కాబట్టి వాటిని ఫైర్ క్రాకర్స్కి అనుమతి లేదు. అంతేకాకుండా ప్రజెంట్ ఉన్నటువంటి కరెంటు వైర్లు చాలా తక్కువ ఎత్తులో ఉండడం వల్ల వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క విగ్రహం యొక్క సైజు ఐదు అడుగుల కంటే ఎక్కువ ఉండకూడదని చెప్పేసి మేము ఈ యొక్క ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా పండాల్స్లో కంపల్సరీ రాత్రిపూట ఎవరో ఒకరు బాధ్యతగా అక్కడ దాన్ని ఒక సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వాళ్ళు అక్కడ పండుకోవాలి. అంతేకాకుండా ఈ మొత్తము ఈ మండపం అంతా కూడా తగినన్ని సీసీటీవీ కెమెరాస్లో కవర్ అయ్యేలాగా వాళ్ళు సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవాలి. తగినంత లైటింగ్ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాకుండా అక్కడ నూనె దీపాలు కానీ అవి కానీ వెలిగిస్తూ ఉంటారు. వాటికి తగు రక్షణతో, ఓపెన్గా కాకుండా తగు రక్షణతో చిమ్నీ లాంటివి ఏదైనా పెట్టి వెలిగించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే పండాల్స్లో ఈ వైరింగ్ అనేది తాత్కాలికంగా చేస్తారు కాబట్టి దానికి ఇన్సులేషన్స్ అనేవి సరిగా ఉండకపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ చేసేటువంటి వైరింగ్ని ప్రాపర్గా చేయాలని కోరుతూ ఉన్నాను. అంతేకాకుండా ఈ యొక్క ప్రొసెషన్ రోజున చాలామంది ఏంటంటే ఈ సాంప్రదాయక అంటే మనం ఓల్డ్ ట్రెడిషన్లో ఏదైతే మైక్ సెట్స్ని ఉపయోగిస్తారో ఆ గొట్టాలతో కూడినటువంటి మైక్స్ని మాత్రమే అనుమతించడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఏ రూట్ వెళ్తారు, ఏ నిమజ్జనం ప్రదేశంలో వాళ్ళు నిమజ్జనం చేస్తారు, ఎన్ని గంటలకి విగ్రహాన్ని కదిలిస్తారు, ఎన్ని గంటలకి నిమజ్జనం చేస్తారు అన్నీ కూడా ముందుగా మాకు చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే చాలా రకాలైనటువంటి ఐడల్స్, విగ్రహాలు అన్ని ప్రదేశాల నుంచి వెళ్ళ మా ఆఫీసర్లందరూ కూడా విలేజెస్లో విస్తృతంగా పర్యటన చేసి ఎక్కడెక్కడైతే ఒక గ్రామంలో కొన్ని సందర్భాల్లో వీధి వీధికి కూడా. అంతేకాకుండా ఈ పండుగ సంబంధించి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఏవైతే అనుమతులు తీసుకోవాలి, ఏవైతే వివరాలు ఇవ్వాలి అనేటువంటిది ఆ యాప్లోనే, ఆ లింక్లోనే వాళ్ళు అన్నీ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అంతేకాకుండా విగ్రహాలు ప్రకృతి పర్యావరణానికి అనుగుణంగా కేవలం మట్టితో చేసినటువంటి గణపతులు మాత్రమే ఉపయోగించాలనేది మేము అందరం కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా
అనుగుణంగా కేవలం మట్టితో చేసినటువంటి గణపతులు మాత్రమే ఉపయోగించాలనేది మేము అందరం కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ లౌడ్ స్పీకర్లు మా నా రాత్రిపూట లౌడ్ స్పీకర్లు ఈ మండపాల దగ్గర ఉపయోగించడం నిషిద్ధం. అంతేకాకుండా రోడ్లు ఎంక్రోచ్మెంట్ చేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే విధంగా ఈ యొక్క మండపాలు అనేటువంటిది నిర్మించకూడదు. దా అందుకోసమే ముందుగా మేము అనుమతి ఇచ్చే ముందు ఆ ఇన్స్పెక్షన్ కూడా చేసి ఆ ప్లేస్ని ఇన్స్పెక్షన్ చేసి మేము వాటికి అనుమతి ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడ కూడా వివాదాస్పదమైనటువంటి స్థలాల్లో ఈ యొక్క పండాల్స్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించకూడదు. ఈ పండుగ అనేటువంటిది కులాతీత, మతాతీత, రాజకీయాలకు సంబంధం లేకుండా కేవలం భక్తి భావంతో చేసుకునేటువంటి పండుగ కాబట్టి అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, రెచ్చగొట్టేటువంటి పాటలు అలాగే ప్రసంగాలు కానీ నినాదాలు కానీ చేయకుండా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వినాయక చవితిని అలాగే శోభాయాత్రల్ని, ఊరేగింపుల్ని చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ ఈ ఈ మండపాల దగ్గర కానీ అట్లాగే శోభాయాత్ర జరిగే రోజులు కానీ చేయకుండా ఉండాలని అందరూ కూడా ఈ ఆర్గనైజర్స్కి ముందుగానే చెప్పడం జరుగుతుంది. సో ఈ ముందస్తు అనుమతి అనేటువంటిది తీసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు ఈ యొక్క ఆ మండపాలను నిర్మించుకొని విగ్రహాలని మనం ఎరెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
Sir app పేరేంటి సార్?
Thank you.
అది ఎక్కడ అవైలబుల్ ఉంటుంది? అసలు ఎలా వాళ్ళు ఎలా మిమ్మల్ని ప్రొసీడ్ అవ్వాలి? అసలు యాప్ ఏంటి?
యా అది మేము లింక్ ఇస్తున్నాము, ఆ లింక్ circulate చేస్తున్నాం, సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నాము.
Ganesh Utsav
మేము గ్రామంలోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకి ఈ యొక్క లింకు ఎట్లాగ అవైలబుల్ అవుతుందో ఆర్గనైజర్స్కి మేము వాట్సాప్ ద్వారా షేర్ చేస్తాం.
అంటే ఇది ప్లే స్టోర్లో ఏమైనా దొరుకుతుందా సార్, లేకపోతే మీరు ఓన్గా క్రియేట్ చేసింది?
ప్లే స్టోర్లో కూడా దొరుకుతుంది, ప్లే స్టోర్లో కూడా దొరుకుతుంది.
అదే సార్, అది పేరు నేమ్ చెప్తే వాళ్ళు అయినా డైరెక్ట్ మీకు అప్రోచ్ అవుతారు నా కోసం.
ఇది Ganesh Ganesh Utsav twenty twenty five A P police అనేటువంటిది
దాని కింద ఉంది చూడండి.
Utsav dot net.
ఒకటి.
దాని కింద ఉంది చూడండి, గణేష్ ఉత్సవ్ డాట్ ఎన్ఈ.
అదే అదే H H T T P S
మేము సోషల్ మీడియాలో చదువు.
colon double hash Ganesh Utsav dot net అనేటువంటి వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది.